గట్టిగా మాట్లాడవు పన్ను నువ్వు ఏమో తెలివుందా?
ఈ మధ్య బాగా ఇస్తున్నావు, ఎప్పుడే అవుతుంది నీకు గట్టిగా అవుతుంది, చూసుకుందాం.
పుష్ప పుష్పరాజ్
ఇక మొదలెడదామా?
నీకు పలుకుతుందా నాకు తెలుసు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఏ నేను పడతా ఇప్పుడు.
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
నే
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఎగ్జామ్స్ లో మార్క్స్ తక్కువ వచ్చినాయని చచ్చిపోతా అంటున్నా.
దుంకుతా అంటున్నా.
గాడిదే దుంకకరా గాడిదే.
యాక్టింగ్ చేస్తున్నావునా? యాక్టింగ్ చేస్తున్నావునా?
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
ఏయ్ గంగా! ఏయ్ గంగా!
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
యాక్టింగ్ చేస్తున్నావునా నువ్వు?
జరుగు జరుగు.
అవునా నిజమా?
వీడికెందుకు వచ్చిర్రా?
ఏడు దుంకుతా అంటుండు.
నిజమా అబద్ధమా?
నిజంగా.
నిజమా అబద్ధమా?
నిజంగా.
మాకు నమ్మకం లేదు దొరా.
కెమెరా పెట్టాడు, కెమెరా లేదు.
నీ ఒక్కటే, నీ ఒక్కటే.
అరే పట్టుకోరా, ఇది పట్టుకో. ఇప్పుడు నన్నే ఊపుతుండు. ఇప్పుడు చెప్పు, ఇక నీ సంగతి చెప్పు.
ఏంటన్నా?
ఇగో ఏందిరా ఇది, పుచ్చుకుంటాయిరా.
ఆడే ఇరగొట్టిండు ఇప్పుడు కోపంతో.
కోసుకున్నా అంటాడు, బాయిల దుంకుతా అంటాడు.
కోపంతో
కోసుకున్నా అంటాడు, బాయిల దుంకుతా అంటాడు.
ఏ తమ్మి ఏమైంది?
నా ఎగ్జామ్
ఎన్ని తక్కువ వచ్చినాయి? నిజం చెప్పు, ఎన్ని తక్కువ వచ్చినాయి? నిజం చెప్పు, ఎన్ని తక్కువ వచ్చినాయి?
అంటే అది
20కి 5 వచ్చినాయి.
టోటల్ ఎన్ని మార్క్స్?
20.
20. ఎన్ని వచ్చినాయి? 5 మార్క్స్ వచ్చినాయి.
15 మార్క్స్ 18.
నా వల్ల
నిలబడ.
నా వల్ల
ఏ
నిలబడ.
వ్యక్తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
అరే
తక్కువ వచ్చినందుకు, తక్కువ వచ్చినందుకు 5 మార్కులు వచ్చినాయి.
5 మార్కులు వచ్చింది, సున్నా కూడా రాని ఏమవుతుంది? నీకు చిన్నగా ఉన్నప్పుడు ఎగ్గులు తెచ్చుకునేది, సున్నా తెచ్చుకునేది, అర్థమవుతుందా? ఎగ్గులు తెచ్చుకునేది, సున్నా తెచ్చుకునేది, అర్థమవుతుందా? ఏమైంది? ఏం మనిషి నాకు అర్థం కాదు. అరే పట్ట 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 పట్ట. అరే పట్ట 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 పట్ట.
ఉరిమే మబ్బులు ఉప్పెన కానీ నీళ్లకు బదులు నిప్పులు.
అరే ఏంద్రా ఇది చేస్తుండు? ఇది తీసుకురా, బాధ దగ్గర నుంచి తీసుకురా. ఆగు. ఏమైంది? ఏమైంది? ఏయ్ ఏమైంది? ఊ కొడుతున్నావేంది? ఊ కొడుతున్నావేంది? అదే మార్క్స్ తక్కువ వచ్చినాయి రాని, ఏమైంది ఇప్పుడు? ప్రాబ్లం ఏంది? అదే మార్క్స్ తక్కువ వచ్చినాయి రాని, ఏమైంది ఇప్పుడు? ప్రాబ్లం ఏంది?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఆ ఒక్క విషయానికి ఎందుకు? చెప్పయ్యా. ఓయ్ బుర్రలో పెండ పెట్టుకున్నా? సైలెంట్గా ఉంటున్నా? బుర్రలో పెండ పెట్టుకున్నా? సైలెంట్గా ఉంటున్నా?
అరే మాట్లాడరా, మాట్లాడరా.
ఏయ్ నిలబడరా, నిలబడు. ఇలా వస్తున్నాడు. దా, మీ మమ్మీ దగ్గర డ్రాప్ చేస్తాపా, మీ మమ్మీని చెప్తాపా నీ కథలు ఏంది ఏం కథ అనేది. ఏయ్ మీ మమ్మీ దగ్గర డ్రాప్ చేస్తాపా, మీ మమ్మీని చెప్తాపా నీ కథలు ఏంది ఏం కథ అనేది. ఏయ్ నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు రేయ్, ఇట్లయితే కాని పని, అర్థమవుతుందా? ఈ చిన్న విషయానికి నువ్వు బాయిలో పడి తత్తా, ఈడబడి తత్తా, కోసుకుంటా తీసుకుంటా అన్నావు అనుకో, ఏమంటురా ఛీ. ఈ చిన్న విషయానికి నువ్వు బాయిలో పడి తత్తా, ఈడబడి తత్తా, కోసుకుంటా తీసుకుంటా అన్నావు అనుకో, ఏమంటురా ఛీ. గలీజ్ అనిపిస్తలేదురా నీ ఆటలు పాటలు, తినడము, నీ రెస్పాన్సిబిలిటీస్ ఎటు పోవాలరా? ఇవన్నీ ఉంటే లైఫ్లో అది ఒకటే కాదు. లే నిలబడు, వెళ్దాం ఇక. ఏది? పట్టుకో, పట్టుకో. ఇట్రా, ఇట్రా. ఏయ్, రా.
బాయ్.
కెమెరా ఇది, కెమెరా ఇది, కెమెరా ఇది. ఏది?
గోడ కాడున్న సీన్లా.
ఏ ఏది?
గోడ కాడున్న సీన్లో ఎవడన్నా?
ఎక్కడ్రా బకరా చెప్తుర్రా? ఏడబెట్టిరు కరెక్ట్ చెప్పు.
అయ్యో, దా. ఆ,
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
కెమెరామెన్ చింటుగా లేని మీరు ఎట్లా ఇస్తుర్రా?
గోడ వెనకాల, గోడ వెనకాల.
ఉండా?
ఉండు.
చింటుగా లేని మీరు ఎట్లా ఇస్తుర్రా?
గోడ వెనకాల, గోడ వెనకాల.
ఉండా?
ఉండు.
ఫైనల్ గా మీరు మరి నేను
చింటూ.
ఏ చింటు.
సప్పుడు ఏడు.
కెమెరా పట్టుకోరా, కెమెరా పట్టుకో.
పట్టుకుంటా.
చింటూ నాన్న, చింటూ చింటూ అయ్యా ఏంట్రా లేడిగా?
ఉంటా నిన్నే.
నాన్న చింటూ, నాన్న చింటూ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
రా, రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా. నాకు ఏ విషయమైనా చెప్తావు. ఇది చెప్పు. నువ్వు బయటికి రా. వాడిది అగో వాడు చూడు ఎట్లా తెచ్చుకుండు చూడు, దొంగగాడు. నువ్వు రా బయటికి రా.
జర్ర స్విచ్.